మంచి అభ్యర్థులను చేసుకోండి, సెలెక్ట్. ఇప్పుడు ఒక ఆయన చేశారంటే యాక్సెప్ట్. ఆయన మనకు దేవుడు ఇచ్చిన గిఫ్ట్, రాష్ట్ర అభివృద్ధికి ఇస్తాడు లిఫ్ట్, అభివృద్ధిని చేస్తాడు షిఫ్ట్, మన ప్రేమను ఆయన చేశాడు థెఫ్ట్, ఆయన కంట రాకూడదు వెఫ్ట్. ఇప్పుడు చూపించండి మీ చప్పట సబ్జెక్టు. అటు
చంద్ర సాంగ్ అంటే చంద్ర సాంగ్ song song play చంద్రుడు.
చంద్ర సాంగ్ అట, చంద్రుని సాంగు. స్వాగతం సుస్వాగతం తెలియచేస్తూ janasena కార్యకర్తలకి, bjp కార్యకర్తలకి మీరు ఇస్తున్నటువంటి సహకారం జీవితంలో మర్చిపోలేము. ఎన్డీఏ అంటేనే నారా chandrababu naidu గారికి దగ్గరగా ఉన్న అద్భుతమైన వ్యక్తుల పార్టీయే ఎన్డీఏ. అటువంటి ఎన్డీఏ పార్టీకి అండగా నిలబడ్డ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేస్తూ, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తూ ఈ సభా కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. మహిళలను జాగ్రత్తగా చూసుకోండి, మీద పడవద్దు కొంచెం దయచేసి. మన ఆడబిడ్డ, మన వీర వనితలు, మన వీర మహిళలు, మన ఆడపడుచులు, వాళ్ళను కంటికి రెప్పలాగా కాచుకోవాల్సిందిగా కోరుతున్నాము. వాళ్ళను జాగ్రత్త అమ్మా, జాగ్రత్త అమ్మా, జాగ్రత్త.
ప్రచారార్థం అటు పోనీయండి అమ్మా, లెఫ్ట్ తీసుకొని ఫ్లైఓవర్ మీద పోనీ. ప్రచారార్థం కొద్దిగా ఖాళీ ఉన్నాయి, లెఫ్ట్ సైడ్ కొద్దిగా ఖాళీ ఉన్నాయి, కొద్దిగా అటువైపు బ్రదర్, కొద్దిగా సాంగ్స్ పెట్టద్దు, సాంగ్స్ పెట్టద్దు ప్రచారార్థం మీద.
స్వాగతం సుస్వాగతం. గౌరవనీయులు మాన్యులు శ్రీ నారా chandrababu naidu గారికి బాపట్ల నియోజకవర్గ ప్రజల తరపున, బాపట్ల పార్లమెంటరీ నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వక బాబు మైకు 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 స్వాగతం సుస్వాగతం,
చంద్రుడా ఇంద్రుడై
స్వాగతం సుస్వాగతం,
రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా,
స్వాగతం సుస్వాగతం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, ఇల్లు విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
మళ్ళా వెళ్ళిపోకుండా చూసుకోండి, అది మహాడేశారు. Only one minute.
అనుమండి మిత్రులారా, నారా chandrababu naidu గారు చూపిస్తాం మా డేరు, కార్యకర్తల మీద తీసుకోండి కేరు, మీలాంటి నాయకులు చాలా రేరు, మీకోసం మా టైంలో ఇచ్చాం స్పేరు, మీతో చేసుకున్నాం షేరు, చూడండి మా ఊరు మీకోసం చేస్తుంది పోరు, తుడవోయ పేదల కన్నీరు, మీ మనసు గలగలబారే సెలయేరు, అందుకే మీకోసం చేస్తున్నాం పోరు, సైకిల్ గుర్తనే ఆ పేరు, గుండెల్లో ఆ పేరు, రేపు గెలిచి తీరు అని చెబుతుంది మా ఊరు. మీ చెప్పడా మీ చెప్పట్లో కుల్లరి.
ఎందుకంటే telugudesam party అధినేత పేద ప్రజలకు ఇస్తాడు చేయూత, ఇక ఆయనకు ఉండకూడదు గుండె కోత, తొలగిపోవాలి ప్రభుత్వం రోత, ఐదేళ్లు కష్టాల్లో పడ్డాం ఈత, ఇంకా ఆయన మాట్లాడాలని నేను వేసుకుంటాను నోటికి మూత అని తెలియచేస్తూ సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర, సైకిల్ గుర్తుగా మన ఓటు ముద్ర. bjp tdp janasena ఐక్యత, bjp janasena tdp ఐక్యత, bjp janasena tdp ఐక్యత. ఆశీర్వదించండి సార్. ఈయన ఐఏఎస్లో మేటి చేస్తున్నాడు పోటీ, ప్రజలతో పడ్డాడు భేటీ, సేవ చేసిన ఆయన డ్యూటీ, ఆయన ఇంటి పేరే తెన్నేటి. ఈయనంటే ఆరాధన, ఆయనకు ఉండకూడదు ప్రజల ఆవేదన, ఆయనకు సేవ ఒకటే బోధన, చేశాడు దాని మీద శోధన, ఈరోజు చేస్తున్నాడు సాధన, అందుకే ఇంటి పేరు వేగేసన అని తెలియచేస్తూ సార్ ఆల్ the best.
అందరూ జెండాలు జెండాలు కొంచెం కింద దించండి. జెండాలు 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 అందరూ కింద దించాలి. చిన్న ఆ కెమెరా రాదు. ఈ bjp చిన్న bjp వాళ్ళు కూడా కింద దించండి అమ్మ, కింద దించండి ప్లీజ్. చిన్న జెండాలు కింద దించండి చిన్న ప్లీజ్. జెండాలు మాత్రం కిందకి దించాలి ప్లీజ్. Telugudesam party అధినేత చిన్న చిన్న దించాలి. చిన్న నువ్వు దించు, నువ్వు దించు, ఆ జెండా దించాలి సార్ చెబుతున్నారు ప్లీజ్. చిన్న bjp వాళ్ళు కూడా కింద దించండి ప్లీజ్. మనందరం ఒక కుటుంబం ప్లీజ్. Telugudesam party అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజ కింద దించండి అమ్మ, కింద దించండి ప్లీజ్. చిన్న జెండాలు కింద దించండి చిన్న ప్లీజ్. జెండాలు మాత్రం కిందకి దించాలి ప్లీజ్. Telugudesam party అధినేత చిన్న చిన్న దించాలి. చిన్న నువ్వు దించు, నువ్వు దించు, ఆ జెండా దించాలి సార్ చెబుతున్నారు ప్లీజ్. చిన్న bjp వాళ్ళు కూడా కింద దించండి ప్లీజ్. మనందరం ఒక కుటుంబం ప్లీజ్. Telugudesam party అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి అన్నదాత, బాపట్లని ప్రగతి పథకంలో ప్రయాణించే విధాత, మనందరికీ ఆరాధ్య దైవం, telugudesam party కి తండ్రి స్థానం, telugudesam కార్యకర్తకి అన్న స్థానంలో ఉన్న గౌరవ గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు ఈరోజు బాపట్ల రావటం, ఈ జనాన్ని చూస్తుంటే ఆయన ఆనందానికి అంతులేదు. మీ బాపట్ల ఆయన సభకు వచ్చిన మీ రాకతోనే మనం ఇక్కడ గెలవబోతున్నాం. గెలవాలనే పట్టుదల ప్రతి మనిషికి కసి, telugudesam కార్యకర్తల సొంతం. ఈ పట్టుదల కసి బాపట్లో మనం గెలిస్తే ఆ కిక్కే వేరమ్మా. ఆ కసి ఆ కిక్కు మనకు కావాలంటే ఈ నలభై ఐదు రోజులు బాగా కష్టపడాలి మీ అందరూ. ఇక బాపట్ల గురించి సారకి చెప్పటం జరిగింది, మీరు ఆయన మాటల్లోనే వినాలి. కానీ ఈసారి బాపట్లో గెలుపు కోసం మనం ఇంటింటికి తిరిగాం. డెబ్బై నాలుగు వేల ఆరు వందల ఇళ్ళు గత పన్నెండు నెలల నుంచి తిరగటం జరిగింది. ఒక అమ్మకి బిడ్డలాగా, ఒక అక్కకి తమ్ముళ్లాగా, ఒక చెల్లికి అన్నలాగా మీ ఆశీస్సులు కావాలి. telugudesam party మీ అందరి ఆశీస్సులతో మళ్ళీ చంద్రన్నని ఈసారి మన రాష్ట్రంలో గెలిపించాలి. అది మీ కుటుంబ బాధ్యత అని గుర్తు చేస్తూ ఇంటింటికి మనం పూర్తి చేశాం. ఇదేం కర్మ రాష్ట్రానికి, బాదుడే బాదుడు, భవిష్యత్తు గ్యారంటీ, ఇది బాబు షూరిటీ అంటూ ప్రతి ఇంటికి మనం అన్ని విషయాలు చెప్పాం. ఇప్పుడు సూపర్ సిక్స్ అంటూ పథకాల్ని ఏమైతే ఇస్తున్నామో అవి ప్రతి ఇంట్లో పెడుతూ ఉన్నాం.
ఇవన్నిటికీ మించి మన బాపట్ల మనందరం కలిసి ఎంతో కష్టపడుతూ వస్తున్నాం, మన పని మనం చేస్తున్నాం. కానీ రాయల్ మెరైన్ అనే సంస్థని పదేళ్ల క్రితం పెట్టి మూడు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి పదివేల మంది మన సంస్థలో అన్ని కుటుంబాలు పనిచేస్తా గౌరవంగా బతుకుతూ ఉంటే ఈ ఎన్నికల హడావుల్లో మన మీదే తప్పుడు కేసులు పెట్టి ఎలాగోలాగా చెయ్యాలని నిన్న యాభై ఆరు లక్షల రూపాయలు డబ్బులు పట్టుకోవటం జరిగింది. పోలీసులు వచ్చారు, సోదాలు చేశారు, యాభై ఆరు లక్షల డబ్బులు పట్టుకున్నారు. కానీ ఆ డబ్బులు బ్యాంకులో కార్మికుల వేతనాల కోసం డ్రా చేశామని ఎస్బీఐలో డ్రా చేసింది నా అన్నీ కూడా వివరణ ఇచ్చాం. ఆ డబ్బులు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి అప్పచెప్పారు. రేపు మూడు రోజుల్లో ఆ డబ్బులు మళ్ళీ తిరిగి వస్తున్నాయి. కానీ కానీ వైసీపీ మూకలు మన మీద ట్రోల్ చేస్తున్నారు. వర్మ పని అయిపోయింది, ఫ్యాక్టరీ అంతా మూసేస్తున్నారు, డబ్బులన్నీ పట్టుకుపోయారు, బంకర్లో కొన్ని కోట్లు కోట్లు దొరికినాయి అంట అని సోషల్ మీడియాలో మన మీద ట్రోల్ చేస్తున్నారు. వర్మ ఎప్పుడూ తప్పు చేయలే. ఈ నరేంద్ర వర్మ అనేవాడు జీవితంలో ప్రజల కోసం నేనొచ్చా, ప్రజల క్షేమం కోసం నేనొచ్చా, అవినీతి లేని పాలన ఐదేళ్లలో అందియాలని వచ్చా. మీ అందరికీ రాజకీయాలంటే అందరికీ రాజకీయాలు, కానీ నాకు రాజకీయాలంటే సేవ. అటువంటి ఐదేళ్లు మీకు సేవ చేయటానికి మీ దగ్గరికి నేను వచ్చా. సేవ చేసే భాగ్యాన్ని కలిగించిన వ్యక్తి మన అన్న చంద్రన్న. ఆయన బాధ్యత నాకు ఇచ్చారు, కానీ ఒక బాధ్యత మీ మీద పెట్టారు. అది గెలుపు, telugudesam party గెలుపు. ఆ గెలుపు పొందాలే, కిక్కుతో బతకాలి. మనం నాలుగు పర్యాయాల నుంచి ఓడిపోతున్నాం. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం గెలవాలా. నిన్నే telugudesam party నలభై రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఆవిర్భావ సభ చేశాం. telugudesam party అంటేనే కూడు గూడు గూడు గుడ్డ అనే నిదానంతో ఎన్టీఆర్ పెట్టిన party. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అంటూ మనకి అందించిన party telugudesam party అంటేనే పసుపు, పసుపు అంటే శుభం, ఒక శుభప్రదమైన party.
అలాగే ఒక telugudesam party అంటే ఆర్గనైజ్డ్ party, telugudesam అంటే మేనేజ్మెంట్ తెలిసిన party, telugudesam అంటే పది మందిని గౌరవించే party. మన నాయకుడు ప్రపంచ దేశాల్లో ఎన్నో దేశాలుంటే ప్రజాస్వామ్యం విలువలు తెలిసిన దేశం భారతదేశం అయితే, అటువంటి భారతదేశంలో టాప్ టెన్ నాయకుల్లో మొట్టమొదటి స్థానంలో లేక రెండో స్థానంలో ఉన్న వ్యక్తి chandrababu naidu గారు. chandrababu naidu గారు మన రాష్ట్రానికి దొరకటం ఒక అద్భుతం అయితే, మనం చేయాల్సిన పని ఒకటి ఉంది. ఆయన బాగుండాలా, ఆయన కుటుంబం బాగుండాలా, ఆయన ఆరోగ్యం బాగుండాలా. ఇలాగే ఇంకా పది నుంచి పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉండి మన ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్లా డెవలప్ చేయాలా. దానికి ఆయన ఏం అడగట్లా, మీ నుంచి ఓటు అడుగుతున్నారు. మీరు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఉంటికే గట్టిగా తప్పట్లు కొట్టండి. సూపర్. టైం సమయం లేదు కాబట్టి ఎంపీ గారు కూడా ఒక ఐదు నిమిషాలు మాట్లాడాలా, తప్పనిసరిగా chandrababu naidu గారు మాట్లాడాలా. అందుకని ఈ అవకాశం మీరు chandrababu naidu ద్వారా నాకు కలగజేసినందుకు telugudesam party బాపట్ల నియోజకవర్గం, telugudesam party Bharatiya Janata party, అలాగే భారతీయ జనతా party Bapatla, Janasena party Bapatla అందరం కలిసి కలిసి కట్టుగా ఐకమత్యంగా ఒక రాక్షసుని సాగనంపటానికి ప్రతిన పూని కలిసి కట్టుగా ఐకమత్యంగా నందమూరి కలలని వన్ని తీసుకొచ్చే విధంగా చంద్రన్న చేస్తారు. మనం తప్పనిసరిగా బాపట్ల గెలిచి బాపట్ల అభివృద్ధి నుంచి మనం అసెంబ్లీగా అసెంబ్లీకి పంపించాలా. అసెంబ్లీలో బాపట్ల వాణిని, బాపట్ల విధానాల్ని మనం తెలియజేయాలా, బాపట్ల అభివృద్ధి ధ్యేయంగా ఉండాలా. ఈ సందర్భంగా చివరగా అందరికీ ఒక్కసారి నమస్కారం తెలియజేస్తూ, అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు చేస్తూ జయ హో చంద్రన్న. ఏమండి వినపడతలా? పైన ఉన్న ఎన్టీ రామారావు కింద పడి మన దీవెనలు అందియాలా. జయ హో చంద్రన్న, జయ హో చంద్రన్న, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. Thank you. చిన్న ఫ్లాగ్ దించాలి.
బాపట్లకు, బాపట్ల ప్రజలకు నేను శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను. ఈరోజు బాపట్ల ప్రజలారా, ఎంత సంతోషంగా ఉంది. telugudesam party అధినేత ఆంధ్రప్రదేశ్లో పదమూడు సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా పనిచేసిన మన ప్రియతమ నేత నారా chandrababu naidu గారు మన మధ్యలోకి వచ్చారు. మీరు చెప్పండి, యావత్తు భారతదేశంలో ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న ముఖ్యమంత్రి గారు ఎక్కడైనా ఉన్నారా? ఎక్కడైనా ఉన్నారా? మన కోసం సంక్షేమము కోసం ఆలోచన చేసి, మన కోసం సంక్షేమం గురించి చేసి చేసి చూపించిన ప్రియతమ నాయకుడు భారతదేశంలో ఎక్కడైనా మీకు ముఖ్యమంత్రిగా కనిపించారా? మిత్రులారా, ఈరోజు క్రిస్టియన్ సోదరులకి ప్రత్యేకంగా ఈస్టర్ పండుగ నాడు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఒకటి గుర్తుపెట్టుకోండి, జాన్ త్రీ సిక్స్టీన్, జాన్ మూడు పదహారులో ఆ రోజు బైబిల్లో ఏం రాస్తుందంటే, for God so loved this world, for God so loved this world that he sent his only son to this world అని చెప్పారు. మళ్ళీ ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. పదమూడు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన మన chandrababu naidu గారు ఎన్నో ప్రాజెక్టులు చేశారు. హైటెక్ సిటీ నుంచి మొదలుకుని Gangavaram port, Krishnapatnam port, Shamshabad airport, financial district, రకరకాలుగా పెద్ద పెద్ద ప్రాజెక్టులు, స్పెషల్ ఎకనామిక్ జోన్లు చేసి ఈరోజు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ మన హైదరాబాద్లో పోయి చూస్తే కనువిప్పుగా ఉంటుంది. అక్కడ ముప్పై లక్షల మందికి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ యువకులకి ఉపాధి కల్పించిన ప్రత్యేక గాథ మనం మన ప్రియతమ అధినేత నారా chandrababu naidu గారికి దక్కుతుంది. అదేవిధంగా అక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో చూస్తే కేవలం IT ప్రొఫెషనల్స్కే కాదు, చిన్న వాళ్ళకు కూడా, డ్రైవర్లకు కూడా, కార్పెంటర్లకు కూడా, కుక్స్కు కూడా అందరికీ ఉద్యోగాలు వచ్చాయి. ఆ అటువంటి పెద్ద మనస్సు గల నేత మన నారా chandrababu naidu గారు. ఇప్పుడు కూడా అదే ఆలోచనతో మళ్ళీ వస్తున్నారు, మళ్ళీ ముఖ్యమంత్రిగా వస్తారు, మళ్ళీ ముఖ్యమంత్రిగా వచ్చి మనకి చేస్తారు. ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఇటీవలే ఇటీవలే కడప జిల్లాలో కడప జిల్లాలో జగన్ ముఖ్యమంత్రి గారి జిల్లాలో పాలా సుబ్బారావు, పద్మావతి, వినయ అని ఒక కుటుంబము ఆత్మహత్య చేసుకున్నారు. ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారంటే ఇది కొత్త రకమైన హత్యలు, ఇది కొత్త రకమైన హత్యలు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ అని కొత్తగా పెట్టి రైతన్న, మనకు అన్నం పెట్టే రైతన్న భూములని మార్చేసి వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు. నేను అడుగుతున్నా, ఇక్కడ కూడా బాపట్లలో ఎన్ని రై ఎంతమంది రైతన్నల భూములు సురక్షితంగా ఉన్నాయో మనం చూసుకోవాల్సిన అవసరం వచ్చింది. మళ్ళీ విశాఖపట్నంలో డ్రగ్స్ కంటైనర్ తెచ్చారు. ఎవరికి ఆ డ్రగ్స్ ఇవ్వడానికి? మన యువకులకి పాడు చేయడానికా? అదేవిధంగా నాసిరకము మద్యము నూట అరవై రూపాయలతో నాసిరకం మద్యం ఇచ్చి ముప్పై లక్షల మంది యువకులు ఆసుపత్రి పాలయ్యారు, ముప్పై ఐదు వేల మంది చనిపోయారు. అంటే మన తెలుగు యువతని చంపడానికి వచ్చారా ఏంటి? మిత్రులారా, మీ అందరికీ చేతులు జోడించి నమస్కరించి విజ్ఞప్తి చేస్తున్నాను, నాకు ఓటు వేయండి, మీ ఎంపీగా గెలిపించుకోండి. నేను ఇక్కడే బాపట్లలో ఉంటాను, మీ అందరితో కలుస్తూనే ఉంటాను. మీ గురించి, మన బాపట్ల గురించి, మన నియోజకవర్గం గురించి పార్లమెంటులో మాట్లాడతాను. అక్కడ మన ప్రాజెక్టులు తీసుకొస్తాను, మన కోసం నిధులు తీసుకొస్తాను. నారా chandrababu గారి నాయకత్వంలో ఆయన చూపించిన మార్గదర్శనంలో మీకోసము ప్రాజెక్టులు తెచ్చి మీకు ఎంప్లాయ్మెంటు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంటు వచ్చేటట్టు చేస్తాను. అదేవిధంగా మిత్రుడు వెగేష్న నరేంద్ర వర్మ గారిని నేను గెలిపించండి, ఆయనను ఎమ్మెల్యే చేయండి, నాకు ఓటేసి నన్ను ఎంపీకి పంపించండి. మిత్రులారా, నేను సైకిల్ గుర్తుకి ఓటేయాలని నిర్ణయించుకున్నాను. మీరు వేస్తారా? సైకిల్ గుర్తుకి వేస్తారా? మీరు వేస్తారా? సైకిల్ గుర్తుకి ఓటు వేస్తారా? నేను మళ్ళీ అడుగుతున్నాను, ఏ గుర్తుకి మీరు ఓటేస్తారు? ఏ గుర్తుకు ఓటేస్తారు? Cycle, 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 cycle. వెనకాల మిత్రులు, వెనకాల మిత్రులు, సైకిల్, సైకిల్, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. చాలా సంతోషంగా ఉంది. మీరు దీవెనకి నేను చాలా చాలా సంతోషంగా అవుతాను. మీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you. ఏమమ్మా అక్కలు చెల్లెళ్ళు హుషారుగా ఉన్నారా?